హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా మరొక మార్నింగ్ రొటీన్ అయితే మీ అందరితో షేర్ చేసుకుందాం అని వచ్చేసాను అనమాట. ఏంటి నీలిమ చూపిస్తుంది అని అనుకుంటున్నారండి. ఇక్కడైతే మటుకు సబ్జా గింజలు నానబెడుతున్నాను అనమాట. ఇంక ఎండలైతే స్టార్ట్ అయిపోయినాయి కదండి, మామూలుగా లేవన్నమాట. అన్ని దగ్గరల కన్నా ఇంకా ఈ విజయవాడలో అయితే ఎండలు మరీ ఘోరంగా ఉంటాయండి. ఇంక నేనైతే పొద్దున్నే సబ్జా గింజలు నానబెట్టేసి అప్పుడప్పుడు వాటర్లో కలుపుకొని తాగేస్తూ ఉంటాం అనమాట. ఇంక ఇక్కడ ఏంది పొద్దున్నే తింటున్నాం అనుకుంటున్నారా? ఇంక పూతరేకులండి. ఇంక నైటు తీ డీమార్ట్ నుంచి తీసుకొచ్చున్నారనమాట నైటు. ఇంక నేను చూడలేదు, మా వాడైతే ఆల్రెడీ రెండు లాగిచ్చేసాడు. తీరా చూడబోతే ఇంక రాత్రి పదింటప్పుడు చూశాననమాట. అరే ఓపెన్ చేసేసారు కదరా, కొంచెం చెప్పొచ్చు కదరా నాకంటే, మర్చిపోయాంలే మమ్మీ అని అయితే చెప్తున్నాడు మా వాడైతే మటుకు. ఇంకా ఉదయాన్నే నాకైతే చాలా ఇష్టం అనమాట. బెల్లము డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తారు కదండి పూతరేకులు, అవన్నమాట. చాలా బాగుంటాయి. షుగర్ అయితే కాదు, బెల్లంతో చేస్తారు. ఇంకా అదైతే ఒకటి తినేసేసి అప్పుడైతే ఇంకా తినాలి అనే కోరిక ఒకటి ఉంటుంది చూడండి, అదైతే ఆగిద్దనమాట. లేకుంటే అది ఎప్పుడు తినాలి అది ఎప్పుడు తినాలి అని అనిపిస్తుంది. ఇంకా నాకైనా అందరికి కూడా ఇలాగే అనిపిస్తుందా ఏదన్నా స్వీట్ చూసినప్పుడు అని అయితే అనుకుంటానమాట. ఇంక నేనైతే ఇక్కడ మిరపకాయలు అయితే ఒలుస్తున్నానండి. ఇంకా కారప్పొడి వేద్దాము, తాలింపులో మిరప్పొడి అయిపోయిందనమాట. ఇంకా వేసి పెట్టుకుంటే ఎప్పుడైనా తాలింపు చేయంగానే వెంటనే వేసుకోవచ్చు. అదీగాక అన్నంలో అయినా కూడా ఇంక ఇడ్లీలోకి వాటిలోకైతే నేనైతే ఇష్టంగా వేసుకొని తింటానండి ఇదైతే మటుకు. ఇంకైతే మటుకు ఇడ్లీ అయితే పెట్టున్నానమాట. ఇంక ఇడ్లీ పెట్టేసి మా లడ్డుగడ వాళ్ళకి మాత్రం చట్నీ వేసేసి వాళ్ళకి పెట్టేశాను. ఇంక నేను ఈ కారప్పొడి వేసుకుంటున్నాను కదా, తర్వాత తిందాంలే ఇడ్లీ అని చెప్పి ఇంక పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఈ కారప్పొడి అయితే వేసేస్తున్నాను. ఇడ్లీ అయితే మళ్ళీ వేడి చేస్తే అంత బాగోదండి ఎందుకోను. ఫస్ట్ టైం పెట్టంగానే ఆ ట్రిప్పులోనే తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. ఎందుకో చల్లారితే ఎందుకో మళ్ళీ వేడి చేస్తే బాగోదు అని అనిపిస్తుంది నాకైతే మటుకు. ఇంక ఇక్కడ కారప్పొడి కోసం ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఇవన్నీ వేసేసి మంచిగా వేపుకొని కొంచెం తెల్లగడ్డ అంటే తెల్లగడ్డ, ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పట్టించేస్తాను. వట్టి కారప్పొడేనండి, దీంట్లో పప్పులు అలాంటివి ఏమైనా అనమాట. చాలా బాగుంటుంది. ఇంక నేనైతే మటుకు ఇంక చల్లారిపోయింది, ఇంక మిక్సీ పట్టేద్దాము అని అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇడ్లీ అయితే వేడి చేద్దామని ఇంకొకసారి అయితే వెలిగించి పెట్టాను అనమాట. ఇంక ఇదైతే మటుకు కొంచెం అంటే కొంచెం ఆయిల్ తగ్గించి వేసుకుంటే ఈ పొడిలో కొంచెం బాగుంటుంది అనమాట, పొడి పొడిగా వస్తుంది. లేకపోతే ఇంక అంతేనమాట, ఇంకా ముద్ద ముద్దగా వచ్చేస్తుంది, ఇంక కలపడానికి కూడా కుదరదనమాట. అందుకే దానిలో ఉండే గింజలన్నీ కూడా ఆయిల్ రాకుండా వేసుకుంటూ ఉన్నాను. ఇంక ఎండలైతే స్టార్ట్ అయినాయి కదండి, ఇంకా మజ్జిగ మంచినీళ్ళు ఇవి తాగుతున్నా కూడా ఇంట్లో ఉన్న దపికి తాపనగా అనిపిస్తుంది. ఇంకా స్కూల్ సంగతి చెప్పండి, ఇంకా స్కూల్లో ఎలాగుంటుందో ఇంకా మామూలుగా ఉండదన్నమాట. నీళ్ళు తాగడమే తక్కువ మా వాడైతే మటుకు. ఎత్తుకెళ్ళిన బాటిల్ సగం తాగి మళ్ళీ తీసుకొస్తా ఉంటాడు. ఏరా అంటే వాష్రూమ్ వెళ్ళాల్సి వస్తుందంట.
ప్రతి పిల్లలు కూడా ఇంతే కదండీ! మన స్కూల్‌కెళ్ళేటప్పుడు కూడా అంతే కదా! ఎక్కువ మంచినీళ్ళు తాగితే వాష్‌రూమ్ వెళ్ళాల్సి వస్తదేమోనని చెప్పి తాగడం మానేసేవాళ్ళమి. అదే కంటిన్యూ అవుతుందండి పిల్లల్లో ఇప్పుడు. ఇంకా వాళ్ళు నీళ్ళు తాగకపోతే మొహమంతా పీల్చుకుపోయి కళ్ళు ఎక్కడో కనుగొంతల్లోకి వెళ్ళిపోతూ ఉన్నాయి సాయంత్రం లోపల. అదే కాక మా వాడికైతే ఫైవ్ థర్టీ వరకండి స్కూల్ అయితే మటుకు. ఇంకా అప్పుడు వచ్చే లోపల నీరసంగా ఇంకా మొహం కిందకి పెట్టుకొని వస్తా ఉంటాడు. ఇంక ఈడితో ఇలా కాదని చెప్పి ఇంకా మధ్యాహ్నంటప్పుడు కొంచెం సబ్జా నీళ్ళు కలిపి పంపిస్తున్నాననమాట. సబ్జాలు ఉన్నాయంటే చాలండి, ఏమి ఆనందం అని అనమాట. ఇంకా అలాగన్నా తాగుతాడులే ఇంకని చెప్పి ఇంకా అలాగైతే పెట్టేస్తున్నాననమాట ఈ రోజు నుంచి అయితే మటుకు. ఇంకా అలా ఉంటుందండి స్కూల్ సంగతి అయితేను. అన్నం అంటే అన్నం తినలేదు అని అదొక కంగారు, మంచినీళ్ళు తాగలేదని అదొక కంగారు. ఇంక నేనైతే చెప్పి మరీ గుర్తు చేసి వస్తానండి రోజు మధ్యాహ్నం టప్పుడు. ఇంకా తాగకపోయావంటే నెక్స్ట్ డే మేడంకి చెప్పాల్సి వస్తుందిరా అన్నా కూడా ఇంకా కొన్నో కొన్నో తీసుకొచ్చైనా బయట బారబోసి తీసుకొస్తాడు. అలా చేస్తాడనమాట. ఇంకేం చేస్తాం, మన జాగ్రత్తల్లో మనం ఉండాలి కదా అని అయితే అనుకుంటా ఉంటాను. ఇంకా నా ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి ఇక్కడైతే మటుకు. ఇంక నేనైతే ఇడ్లీ పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే మటుకు రెండు ప్లేట్లు అలాగే ఉన్నాయి. ఇంక మా వారైతే ఇంకా రాలేదనమాట నైట్ డ్యూటీకి వెళ్ళి. ఇంకా ఆయన వస్తే ఇంకా ఆయనకి కూడా చట్నీ వేసేసి ఇచ్చేస్తాను. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఆయన టిఫిన్ తినడం లేటుగా తింటారనమాట. ఇంకా స్నానం అవి చేసి తర్వాత తింటాలే నువ్వు తినేసే అన్నారు. నాకు ఆ రోజు ఇల్లులు తుడిచి అవన్నీ చేసుకొచ్చేసరికి నీరసం అయితే వచ్చేసిందనమాట. ఇంక నేను తినేసేయాలని చెప్పి ఇంక నేనైతే పెట్టేసుకుంటున్నానండి ఇక్కడైతే టిఫిను. చెప్పాను కదండి, కారప్పొడి ఉంటే చాలు నాకు, ఇంకా శుభ్రంగా తినేసేయచ్చు అని అయితే అనుకుంటానన్నమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం పొడి పొడిగా వస్తుందండి కారం అయితేను. ఇంక ఈ టిఫిన్ తినేసి ఇంక బట్టలైతే ఉన్నాయన్నమాట. ఇంక మడత పెట్టేటి ఒక గుట్ట పడతాయండి. అవన్నీ మడత పెట్టాలంటే దేవుడు కనిపిస్తాడనమాట. ఇంకా ఏం చేస్తాం, ఇంకా అవన్నీ మడత పెట్టి ఇంక సర్దే లోపల ఇంక సరిపోయిద్ది. ఇంకా అదిగో ఇదిగో అనే లోపల ఇంక వంట దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంక ఈ రోజైతే మా వాడు లిస్టే చెప్పున్నాడండి, అది సాంబారు వడియాలు ఇలా కావాలని. ఇంకా వాడి కోసం అయితే మునక్కాయలు అవి ఉన్నాయన్నమాట. ఇంకా చక్కగా సాంబార్ అయితే పెట్టేశాను. దోసకాయ, మునక్కాయ, ఇంకా ఈ బెండకాయ అన్నీ వేసేసి చక్కగా సాంబార్ అయితే పెట్టేశానండి. చూస్తున్నారు కదా, ఇంకా షూట్ చేసేదానికి కుదరలేదనమాట. హడావిడి అయిపోయింది పొద్దు పొద్దున్నే. ఇంకా బట్టలు అవన్నీ మడత పెట్టేసుకొని సర్దుకునే లోపల సరిపోయిందనమాట. ఇంకా సరేనని చెప్పి ఒక పక్క పొయ్యి మీద పెట్టేసి పనులు చేసుకుంటా ఉన్నాను. ఇంకా కూర, ఈ వడియాలు ఇవన్నీ వేపిచ్చి పెట్టేశాను. ఇంక ఈ వడియాలు ఉంటే చాలండి, ఇంక ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. పప్పు రోజు చేసినా కూడా ఇంక ఇబ్బంది లేదు తింటానని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా నేను మా వాడి కోసం అయితే చెప్పాను కదండి, సబ్జా నీళ్ళు అయితే కలుపుతున్నానని చెప్పి. ఇంకేం చేసేది, ఏదో ఒక మార్గం చేయాలి కదని చెప్పి చేస్తాను. ఇంక ఇలాగైతే నిమ్మకాయ కూడా సోడా లాగండి. అండ్ మరీ సోడా అంటే ఎక్కువ సోడా పోయను, మంచినీళ్ళలో కొంచెం అంటే కొంచెం సోడా వేసాను అని వాడికి కానీ చెప్పినానంటే ఇంక అంతే చాలు, ఇంక చక్కగా తాగేస్తాడనమాట. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి సోడాలు ఇలాగ జ్యూసులు ఇలాంటివి అయితేను. వాటిల్లో ఏం కలిపామనేది ముఖ్యం కాదు, ఇంకా వాటిని తాగడం అనేది ఒకటే ముఖ్యం అనమాట మా వాడికైతేను. అందుకే ఇంట్లో మంచియే ఇలాగా చేసిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా దీంట్లో నిమ్మకాయ పిండేసేసి సబ్జాలు నానబెట్టాను కదా, కరెక్ట్గా మధ్యాహ్నంకి చక్కగా నానాయన్నమాట. ఇంకా సోడాలు అయితే తెచ్చిపెట్టుకుంటామండి. ఈ ఎండలకే కాదు ఎప్పుడు కూడా ఇంట్లో సోడా అనేది ఉంటుంది, దేనికో కాదండి. నేనైతే మటుకు కొంచెం లో బీపీ ఉంటుంది, అప్పుడప్పుడు డౌన్ అయిపోయిద్ది అనమాట. అలాంటప్పుడు చక్కగా ఒక గ్లాసు నిండిగా సోడా చేసుకొని తాగేస్తే ఒక ఐదు నిమిషాల కల్లా రిలీఫ్ వచ్చేస్తుంది. ఆ కళ్ళు తిరగడం అలా తగ్గిపోయిద్ది అనమాట. లో బీపీ భలే తలనొప్పి అండి, చెమట పోసినా లో బీపీ బీపీ అనేది డౌన్ అయిపోయిద్ది అనమాట. అలాంటప్పుడు సోడా ఉపయోగపడిద్దని చెప్పి ఇంక ఎప్పుడు కూడా సోడా బాటిల్ అయితే ఇంట్లో ఉంటాయన్నమాట. డీమార్ట్ వెళ్ళినప్పుడు ప్రతి నెల ఒక రెండో మూడో బాటిల్ అయితే వేసుకొచ్చుకుంటాము. జ్యూసులు అయితే అస్సలు కొనమండి, చాలా రోజులు అయిపోయింది మానేసి. అంతకుముందు మాజా ఎక్కువ తీసుకొచ్చుకునే వాళ్ళం, పల్పి ఆరెంజ్ మార మాజా అయితేను. ఇంకా ఈ న్యూసుల్లో చెప్తూ ఉన్నారు కదా, అలా తయారు చేస్తున్నారు ఇలా తయారు చేస్తున్నారని. ఇంకా అవన్నీ చూసిన తర్వాత ఇంకా మనకి మనమే మారాలి అని చెప్పి ఇంకా అప్పటి నుంచి జ్యూసులు అయితే మానేసామన్నమాట. మావాడు ఎప్పుడన్నా కూడా కొంచెం బాదం పాలు అలాగైతే ఇస్తామన్నమాట, కొనిస్తాము మారం చేస్తేను. ఇంకా అంతకన్నా డ్రింకులు అలాంటివి అయితే చాలా వరకు మానేసామండి. మనం మానేసామనుకోండి పేరెంట్స్గా, పిల్లలు ఆటోమేటిక్గా మర్చిపోతారనమాట. మా ఇంట్లో కూడా అంతేను, మేము ఏదన్నా తిన్నామంటే అదే అలవాటైపోతాడు, మేము ఏదన్నా మానేసామంటే అది మానేస్తాడనమాట మావాడు. ఇంకా అలా ఉండడమే మంచిదిలే అని అనిపిస్తుంది. బయటిది కావాలని మారం చేయడం ఏడవడం అలా ఏం ఉండదండి. పక్కనుండే షాప్కి వెళ్ళి కొనాలన్నా కూడా ఎప్పుడో నెలలో ఒక్కసారో రెండు సార్లు అంతేనమాట. ఇంకా అదే మొన్న అడుగుతూ ఉన్నాడు వాళ్ళ డాడీ ఫోన్ చేసి, లేస్ ప్యాకెట్ కొనుక్కోవచ్చా డాడీ అని డ్యూటీలో ఉంటేను. నాకు నవ్వు వస్తుంది, పైకి నవ్వినాను అనుకోండి, ఈ నవ్వితే ఇంకా వాడికి కొనుక్కోవచ్చు మమ్మీ నవ్వుతుంది అని అయితే అనుకుంటాడు. అందుకని చెప్పి నవ్వకుండా కామ్గా ఉన్నానన్నమాట. ఇంక కొనకూడదు అవి తినకూడదు అనగానే ఇంకా దాల్ మిక్చర్ ఉంటుంది కదండి, కారపూసలాగా మిక్చర్ ఉంటుంది అనమాట. అదైతే కొనుక్కుంటాను డాడీ అని ఆయన అడిగితే, సరే ఒక ఇరవై రూపాయలు మమ్మీని అడిగి ఇప్పించుకొని వెళ్ళు అని అని చెప్తే అప్పుడు ఒక ఇరవై రూపాయలు ఇచ్చాను. వెళ్ళి తీసుకొచ్చుకొని ఆ మిక్చర్ అయితే గిన్నెలో వేసుకొని తింటున్నాడు అనమాట. మనం పిల్లలకి జల్సా అనేది నేర్పించామనుకోండి, ఇంకా అదే కంటిన్యూ అయిపోయి ఇంట్లో అడగకుండా డబ్బులు తీసుకోవడం, కొనుక్కోవడం ఇలాంటివన్నీ నేర్చుకుంటారనమాట. మనం చిన్నప్పటి నుంచి అలాంటి అలవాట్లకు దూరంగా ఉంచామనుకోండి, కొంచెం భయంగా ఉంటారు, మన మాట వింటారు, మనకి సంతోషమే కదండి. మన మాట వింటూ ఇంట్లో ప ఇంట్లోకి అన్నిటికీ సహకరిస్తూ ఉన్నారనుకోండి పిల్లలు, మనకే హ్యాపీ కదా. అందుకే మన హ్యాపీనెస్ మన చేతుల్లోనే ఉంది అని చెప్పి చాలా అంటే చాలా వీడియోల్లో చెప్తూ ఉంటాను నేను.
మొక్కై ఇదేదో చెప్తారు చూడండి సామెత, మొలకై వంగంది మొక్కై వంగదని చెప్పి. మొలకప్పుడే దానికి రెండు కర్రలేసి అటు ఇటు కట్టేస్తే ఆ చెట్టు అనేది సక్కంగా వెళ్ళిద్ది అని అంటారు పెద్దవాళ్ళు. అంతే పిల్లలు కూడా అంతేననమాట. వాళ్ళ మనసులో ఏయేయో కోరికలు, ఆలోచనలు అటు ఇటు ఈ పరుగులు పెడతా ఉంటాయి కదా! మనం చిన్న వయసు నుంచి వచ్చిన వాళ్ళమే. మనకి తెలుసు కదా ఎలా ఉంటారు ఏంటనేది. అయి గమనిస్తూ చెడ్డదారిలో వెళ్ళకుండా చక్కగా మనం చెప్పినట్టు విని మంచి ఫుడ్ తిని మంచిగా ఆడుకుంటూ మంచిగా ఉంటే ఇంక అంతకన్నా కావాల్సింది ఏముందండి. ఇంక ఇలాగైతే ఆలోచిస్తాననమాట నేనైతే మటుకు. ఇంకా అది అలా అలా అని చెప్పి సతాయించనులేండి. ఇంక అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇంక మావాడు అదే అంటాడు. అది తినకూడదు మమ్మీ, అది తినకూడదు అంటావు మమ్మీ, ఇది తినకూడదు అంటావు, మరేం తినాలని. హెల్తీగా ఉండాలి తిన హెల్తీగా ఉండేది తినాలి నాన్న, అప్పుడే హెల్తీగా ఉంటావు, మంచి కలర్ వస్తావు, మంచి హైట్ వస్తావు, ఇలా చెప్తాననమాట. అలా చెప్పంగానే అవునా మమ్మీ సరే అయితే నేను అయ్యే తింటానులే అని అంటాడు. ఇంకా స్కూలుకి కూడానండి ఇలాగా గ్రేప్స్ ఇవే పంపిస్తాననమాట. ఫ్రూట్స్ ఎక్కువ పంపిస్తాను. చెక్కి అలాగా. జంక్ ఫుడ్ అయితే అస్సలు పెట్టము, మేము కొనము. ఇంకా స్కూల్లో కూడా తీసుకొచ్చుకుంటారు కదా! తీసుకొచ్చుకున్న పిల్లల దగ్గర తినకూడదని చెప్తాననమాట. అందుకని చెప్పి తినడు. అంత కఠినంగా ఉంటాడా అక్క అంటారేమోను. ఇంకా నేను చెప్తాననమాట. ఎప్పుడన్నా కడుపు నొప్పి వచ్చిందనుకోండి, అప్పుడు ఎందుకొచ్చింది అనంటే, ఇంక దానికి కారణం నువ్వేదో తిన్నావురా, అందుకే అబద్ధం చెప్పావు నాకు. అందుకే పొట్ట నొప్పొచ్చిందని చెప్తాను. ఇంక అప్పటినుంచి ఇంక వాడైతే మటుకు ఇంకా అబద్ధాలు చెప్పడం గానీ, వాళ్ళ దగ్గర తినడం గానీ చేయడనమాట. వీడిదే వాళ్ళకి పెట్టొస్తాడు గానీ, వాళ్ళది తీసుకొని తినడం అంత ఇదిగా తినడనమాట జంక్ ఫుడ్ అయితే మటుకు. ఇంకేదన్నా అయితే బిస్కెట్స్ అయి అయితే తీసుకుంటానులే మమ్మీ అనైతే చెప్తాడు. ఇంక మన భయం మనకుండాలి కదండీ! మనమేమో ఇంట్లో హెల్తీగా ఉండేటియి అన్నీ పెట్టి పంపించి, బయటికెళ్ళంగానే పిల్లోళ్ళు వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర తినేస్తే, ఇంకా మనం జాగ్రత్త చేసి దేనికి అని అనిపిస్తది. అందుకే అబద్ధాలు చెప్పైనా పిల్లల్ని దారిలోకి తెచ్చుకోవాలనైతే నేను అనుకుంటాను. మా వాడికి అబద్ధం చెప్పినా పర్లేదు ఒక్కొక్కసారి అని చెప్పి, చెప్పి ఇంక వాడికైతే భయం పెడతాననమాట. ఇంకిలా ఉంటదండి నా మాటలు. ఇంక స్కూల్ విషయాలు ఇదేననమాట. స్కూల్‌లో అయితే మటుకు అలాగే ఉంటది. ఇంకా వాటర్ కోసం అయితే నేను పడే తిప్పలు మామూలుగా లేవు. ఇంక ఈ మధ్య అయితే పర్లేదులెండి, కొంచెం తాగుతూ ఉన్నాడు. అలవాటు చేసేసాననమాట. ఇంకా చక్కగా ఇలాగ లంచ్ బాక్స్ అయితే పెట్టేసేసి, ఇంకా వడియాలు, సాంబార్ కదా! ఈరోజైతే క్యారేజ్ ఇవ్వంగానే ఆ మాట చెప్పానంటే ఫుల్ హ్యాపీ అనమాట మా వాడైతేను. ఎందుకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.